ఒక భవనాన్ని నిర్మించడం చాలా కష్టమైన పని. కానీ ఆ నిర్మించిన భవనాన్ని ధ్వంసం చేయడం చాలా సులువైన పని. చీఫ్ ఎగ్జామినేషన్, క్రాస్ ఎగ్జామినేషన్ అనేవి దీనికి సరిగ్గా వర్తిస్తాయి. చీఫ్ ఎగ్జామినేషన్ అంటే ఒక భవనాన్ని నిర్మించడం లాంటిది. క్రాస్ ఎగ్జామినేషన్ అంటే ఆ భవనాన్ని ధ్వంసం చేయడం లాంటిది. క్రాస్ ఎగ్జామినేషన్లో ఎలాంటి ప్రశ్నలైనా అడగవచ్చు అని చాలామంది న్యాయమూర్తులు, న్యాయవాదులు అనుకుంటూ ఉంటారు. కానీ దానికి పరిమితులు ఉన్నాయి. తనకు తోచిన ప్రతి ప్రశ్నని అడగడానికి అవకాశం లేదు. ఏవైతే సెక్షన్ ఫైవ్లో చెప్పినారో, సెక్షన్ ఫైవ్ అంటే ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్లో చెప్పిన సెక్షన్ ఫైవ్, భారతీయ సాక్ష్య అధినియంలో సెక్షన్ త్రీ, దీంట్లో చెప్పిన ప్రకారంగా రెలవెంట్ ప్రశ్నలు, రెలవెంట్ ఫ్యాక్ట్స్కి సంబంధించిన ప్రశ్నలు, ఫ్యాక్ట్ ఇష్యూకి సంబంధించిన ప్రశ్నలు మాత్రమే అడగడానికి అవకాశం ఉంటుంది. ఇవి రెండూ కాకుండా సెక్షన్ వన్ ఫార్టీ సిక్స్లో చెప్పిన విధంగా లాఫుల్ ప్రశ్నలని మాత్రమే అడగడానికి అవకాశం ఉంటుంది. ఇది ఎలా ఉంటుంది, ఏ రకంగా ఉంటుంది అన్నది మనం చూద్దాం. చాలామంది న్యాయవాదులు ఏమనుకుంటున్నారంటే, మనం క్రాస్ ఎగ్జామినేషన్లో స్కై is the limit, మనం ఏ ప్రశ్ననైనా అడగవచ్చు అని అనుకుంటున్నారు. అలాంటి భావన సరైంది కాదు అన్నది చట్టం చెబుతుంది. డిఫెన్స్ ప్రశ్నలని చట్టం రెగ్యులేట్ చేస్తుంది, అంటే నియంత్రిస్తుంది. డిఫెన్స్ తనకు ఇష్టమైన ప్రశ్నలని అడగడానికి వీల్లేదు. చట్టం అనుమతించిన ప్రశ్నలని, చట్టం ఆమోదించిన ప్రశ్నలని మాత్రమే డిఫెన్స్ కూడా అడగాల్సి ఉంటుంది. అయితే ఒకవేళ పరిధి దాటితే ఏమిటి అంటే, ఆ పరిధి దాటితే ఆ న్యాయవాది కాన్సిక్వెన్సెస్ని, అంటే తర్వాత ఎదురయ్యే పరిణామాలని అనుభవించడానికి అవకాశం ఉంటుంది. దాని గురించి వివరంగా మళ్ళీ మనం చర్చిద్దాం. అంటే రెలవెంట్ ప్రశ్నలే అడగాలి, అట్లాగే ఫ్యాక్ట్ ఇష్యూనే అడగాలి. రెలవెంట్ ప్రశ్నలు అంటే ఏమిటి? అదే మనకు సెక్షన్ ఫైవ్లో చెప్పారు, సెక్షన్ ఫైవ్లో చెప్పారు, అదే భారతీయ సాక్ష్య అధినియంలో సెక్షన్ మూడులో చెప్పారు. రెలవెంట్ ఫ్యాక్ట్స్ అంటే ఏమిటి అని అంటే, రెలవెంట్ ఫ్యాక్ట్స్ అంటే ఏమిటి అంటే అవి కూడా మనకి చెప్పారు. సెక్షన్ సిక్స్ నుంచి సెక్షన్ సిక్స్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ వరకు ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్లో ఉన్న ఉన్నటువంటి రెలవెంట్ ఫ్యాక్ట్స్ని, లేదా సెక్షన్ ఫోర్ నుంచి సెక్షన్ ఫిఫ్టీ వరకు ఉన్నటువంటి బిఎస్ఏలో అంటే భారతీయ సాక్ష్య అధినియంలో ఉన్నటువంటి ప్రశ్నలని అడగడానికి అవకాశం ఉంది. అవి ఏమిటి అని అంటే, కన్ఫెషన్ ఉంది, అది రెలవెంట్ ఫ్యాక్ట్. డైయింగ్ డిక్లరేషన్ ఉంది, అది రెలవెంట్ ఫ్యాక్ట్. అట్లా విధంగా ఒపీనియన్స్ ఉన్నాయి, అది రెలవెంట్ ఫ్యాక్ట్. అడ్మిషన్స్ ఉన్నాయి, అది relevant fact. Test of identification parade ఉంది, అది రెలవెంట్ ఫ్యాక్ట్. ఈ రెలవెంట్ ఫ్యాక్ట్కి సంబంధించినటువంటి ప్రశ్నలని అడగడానికి అవకాశం ఉంది.
క్రాస్ ఎగ్జామినేషన్లో కూడా ఇవే అడగాల్సి ఉంటుంది. అదేవిధంగా ఫ్యాక్ట్ ఇన్ ఇష్యూ అంటే ఏ అనే వ్యక్తి బి అనే వ్యక్తిని చంపాడు అనుకుందాం. ఆ చంపినప్పుడు whether A killed B is a fact in issue. కాబట్టి ఏ సమయంలో చంపాడు, ఎక్కడ చంపాడు, ఇవన్నీ కూడా ఫ్యాక్ట్ ఇన్ ఇష్యూలో వస్తాయి. కాబట్టి ఆ ప్రశ్నలు కానీ ఈ ప్రశ్నలు కానీ అడగాల్సి ఉంటుంది. అదేవిధంగా section one forty six of Indian Evidence యాక్ట్లో చెప్పినట్టుగా లాఫుల్ ప్రశ్నలని మాత్రమే అడగాల్సి ఉంటుంది, అంతేకాని అంతకుమించి అడగడానికి వీల్లేదు. వన్ ఫార్టీ సిక్స్కి సమానమైనటువంటి నిబంధన section one forty nine of భారతీయ సాక్ష్య అధినియం. అంటే ఈ ఈ రెండు సెక్షన్స్ను క్రాస్ ఎగ్జామినేషన్లో ఎలాంటి ప్రశ్నలు అడగాలి అనేటువంటివి నియంత్రిస్తాయి. ఒకటేమో మనం అనుకున్నట్టుగా సెక్షన్ త్రీ ఆఫ్ భారతీయ సాక్ష్య అధినియం, రెండవది ఏమిటి అని అంటే one forty six of Indian Evidence Act, దానికి సమానమైనటువంటి నిబంధన సెక్షన్ వన్ ఫార్టీ నైన్. ఈ క్రాస్ ఎగ్జామినేషన్ని నియంత్రించడానికి అవకాశం ఉంది. కాబట్టి క్రాస్ ఎగ్జామినేషన్ అనేటువంటిది సెక్షన్ ఫైవ్కి లోబడి, సెక్షన్ వన్ ఫార్టీ నైన్కి లోబడి, అంటే సెక్షన్ ఫైవ్ అంటే section three, section one forty one one forty nine అంటే ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్లో వన్ ఫార్టీ సిక్స్, అంటే one section three and one forty nine ఈ పరిమితిలోకి లోబడి మాత్రమే క్రాస్ ఎగ్జామినేషన్ చేయాల్సి ఉంటుంది. అంటే క్రాస్ ఎగ్జామినేషన్ ఎందుకోసం చేస్తారు, ఎలా చేస్తారు అంటే క్రాస్ ఎగ్జామినేషన్ అంటే ఏమిటి అంటే చీఫ్ ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత క్రాస్ ఎగ్జామినేషన్ జరుగుతుంది. అంటే అడ్వర్స్ పార్టీ ఎవరైతే ఉంటారో, అంటే ఆ సాక్షికి అడ్వర్స్ పార్టీ అంటే క్రిమినల్ కేసులో ఆ ప్రాసిక్యూషన్కి అడ్వర్స్ పార్టీ ముద్దాయి ఉంటాడు, డిఫెన్స్ విట్నెస్ వచ్చినప్పుడు ప్రాసిక్యూటర్ అయి ఉంటారు. కాబట్టి ఇక్కడ అడ్వర్స్ పార్టీ అనేవాళ్ళు చేసేటువంటి ఎగ్జామినేషన్ని మనం క్రాస్ ఎగ్జామినేషన్ అంటాం. ఇది మనకి section one thirty seven of Indian Evidence యాక్ట్లో చెప్పినారు, అదేవిధంగా one forty two of Indian Evidence యాక్ట్లో చెప్పినారు. అసలు ఈ ఉద్దేశం ఏమిటి క్రాస్ ఎగ్జామినేషన్ ఉద్దేశము? క్రాస్ ఎగ్జామినేషన్ ఉద్దేశం ఏమిటి అంటే సాక్షి యొక్క యథార్థత అంటే వెరాసిటీ ఏమిటి అని తెలుసుకోవడానికి ఈ క్రాస్ ఎగ్జామినేషన్ని చేస్తాం. అది మొదటిది. రెండోది ఏమిటి, తన పార్టీకి అనుకూలమైనటువంటి ప్రశ్నలను, అడ్మిషన్స్ని ఆ సాక్షి నుంచి రాబట్టడానికి క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తాం. ఇది రెండవది. మూడవది ఏమిటంటే ఎదుటివారి కేసుని బలహీనపరచడానికి లేదా నాశనం చేయడానికి క్రాస్ ఎగ్జామినేషన్ అనేటువంటిది చేస్తారు. ఇది మూడవది. ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏమిటంటే క్రాస్ ఎగ్జామినేషన్కి ఆ సాక్షి చెప్పినటువంటి సాక్ష్యంలో నిజానిజాలను రాబట్టుకోవడం అనేది ప్రధానమైనటువంటి ఉద్దేశం. క్రాస్ ఎగ్జామినేషన్ పరిధి ఏమిటి, ఇది ఇంకొక అంశం. క్రాస్ ఎగ్జామినేషన్ పరిధి క్రాస్ ఎగ్జామినేషన్ పరిధి ఇంతకుముందే మనం చెప్పాం. క్రాస్ ఎగ్జామినేషన్ పరిధి సెక్షన్ ఫైవ్కి సెక్షన్ వన్ ఫార్టీ సిక్స్కి లోబడి ఉంటుంది. అదే భారతీయ సాక్ష్య అధినియంలో section three and section one forty nine.
క్రాస్ ఎగ్జామినేషన్ పరిధి ఏమిటంటే, క్రాస్ ఎగ్జామినేషన్లో అంటే చీఫ్ ఎగ్జామినేషన్లో చెప్పిన అంశాలకు లోబడి మాత్రమే క్రాస్ ఎగ్జామినేషన్ ఉండాలని లేదు. దానికి ఆ దాన్ని మించి క్రాస్ ఎగ్జామినేషన్ని అడగడానికి అవకాశం ఉంటుంది. అయితే క్రాస్ ఎగ్జామినేషన్ అనేది రెలవెంట్ ఫ్యాక్ట్కి సంబంధించి, అదేవిధంగా ఫ్యాక్ట్ అండ్ ఇష్యూకి సంబంధించి మాత్రమే ఉండాలి. అంతకు మించి ఉండడానికి వీల్లేదు. లీడింగ్ ప్రశ్నలని క్రాస్ ఎగ్జామినేషన్లో అడగడానికి అవకాశం ఉంటుంది. లీడింగ్ ప్రశ్నలు అంటే ఏమిటి అనే విషయాలని మనకి ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్లో సెక్షన్ వన్ ఫార్టీ త్రీలో చెప్పినారు. అదేవిధంగా భారతీయ సాక్ష్య అధినియంలో భారతీయ సాక్ష్య అధినియంలో one forty six sub section త్రీలో చెప్పినారు. దానికి లోబడి ఉండాలి. అంటే సింపుల్గా చెప్పాలంటే క్రాస్ ఎగ్జామినేషన్ అనేది రెండు పరిమితులకి లోబడి ఉంటుంది. అది మనం ఇంతకుముందే చెప్పినట్టు section five and section one forty six of the Indian Evidence Act, section three and section one forty nine of భారతీయ సాక్ష్య అధినియంలోకి లోబడి ఉండాలి. అంటే తనకు తోచిన ప్రశ్నలని, తనకు ఇష్టమైన ప్రశ్నలని అడగడానికి వీల్లేదు. ఈ రెండు పరిమితులకు లోబడి మాత్రమే అడగాల్సి ఉంటుంది. అది ఏ రకంగా ఉంటుంది, ఎలా ఉంటుంది అనేది మళ్ళీ మనం తెలుసుకుందాం. దాని గురించి మరొక ఎపిసోడ్లో మనం మాట్లాడుకుందాం.